ఒకప్పుడు పచ్చని మొక్కలతో ఉన్న ఒక చిన్న ప్రశాంతమైన చెరువు దగ్గర ఒక వృద్ధ కొంగ నివసించేది. తన వయసు పెరిగిన కారణంగా వేటాడే శక్తి తగ్గిపోయిన వృద్ధ కొంగ చెరువు ఒడ్డున నిలబడి అసహాయంగా కనిపించింది. తన ఆకలి తీర్చుకోవడానికి కొంగ ఒక ప్రణాళిక వేసింది. ఆ కొంగను విచారంగా గమనించిన ఒక పీత దగ్గరకు వెళ్ళి, మీకు ఏమైంది కొంగ? మీరు ఎందుకు ఇంత విచారంగా, ఆందోళనగా కనిపిస్తున్నారు అని అడిగింది. కొంగ లోతుగా ఊపిరి తీసుకొని, ఈ చెరువు నెమ్మదిగా ఎండిపోతుంది. త్వరలో మీ అందరికీ నీరు దొరకదు. ఈ వార్త నా హృదయాన్ని బాధ పెడుతుంది అని చెప్పింది. పీత ఈ వార్త విని భయపడిపోయింది. వెంటనే చేపలు, కప్పలు మరియు ఇతర జలజీవులను దగ్గరికి తీసుకువచ్చి వారితో ఈ విషయం పంచుకుంది. విషయం వినగానే చేపలు, కప్పలు చాలా భయపడిపోయి సహాయం కోసం కొంగ దగ్గరికి వచ్చాయి. కొంగ అన్నది, మీ అందరికీ ఒక మార్గం ఉంది. సమీపంలో ఒక పెద్ద చెరువు ఉంది. అక్కడ నీరు మరియు ఆహారం సమృద్ధిగా ఉన్నాయి. నేను మీ అందరినీ నా వీపు మీద తీసుకెళ్లి అక్కడ చేరుస్తాను. ఇలా అనగానే మిగతా జీవులన్నీ సరే అన్నాయి. కొంగ ఒక్కొక్కరిని తన వీపు మీద ఎక్కించుకొని వేరే చెరువుకు కాకుండా దూరంగా తీసుకెళ్లి వాటిని తినేసేది. తన వంతు వచ్చినప్పుడు పీత కొంగ వీపుపైకి ఎక్కింది. అలా ప్రయాణిస్తూ కింద చూడగా ఎముకలతో నిండిన ప్రదేశాన్ని గమనించి నిజాన్ని అర్థం చేసుకుంది. ఆ నిజం తెలుసుకున్న పీత కొంగ మెడను గట్టిగా బిగించి, నువ్వు అందరినీ మోసం చేశావు, కానీ ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు అని అరిచింది. కోపంతో కొంగ మెడను విరిచేసింది. పీత తిరిగి చెరువుకు వెళ్ళి మిగిలిన జీవులను తన అనుభవం గురించి హెచ్చరించింది. వారు కొంగ మోసానికి ఆశ్చర్యపోయి ఇకపై జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నారు.